Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు కిచెన్ వేస్ట్తో compost ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి వాసన పురుగులు లేకుండా ప్రతిరోజు మొక్కలకు లిక్విడ్ ఫర్టిలైజర్ అందుతూ at the same time compost prepare అయ్యే విధంగా మనం ఏ విధంగా అయితే చేసుకుంటే ఈజీగా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేయొచ్చు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా కూడా 4 లీటర్స్ బాటిల్స్ అండి. మామూలుగా పెయింట్ వేసేటప్పుడు వాడుతూ ఉంటాం కదా ఆ బాటిల్స్. ఆ బాటిల్స్ నేను తీసి పెట్టుకొని ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ కట్ చేసుకొని దాంట్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు కూడా మీరు పసుపు నేను నాటేటప్పుడు ఆ టబ్స్లో కూడా ఈ కిచెన్ వేస్ట్నే వేశాను. ఈ బాటిల్స్ నుంచి వీడియో చూసిన వాళ్ళకు అర్థమయ్యే ఉంటుంది. అతి తక్కువ టైంలోనే రెండోసారి మళ్ళీ నేను ఇప్పుడు కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ అనేది బయటకు తీశాను. ఎందుకంటే నేను ఈ కిచెన్ వేస్ట్తోనే మొక్కలు పెట్టాలనే ఉద్దేశంతో తీశానండి. ఒక 10 డేస్ ఉంటే సరిపోతుంది ఖచ్చితంగా, చక్కగా మనకు కంపోస్ట్ అయిపోతుంది. మనకు టైం లేదనుకుంటే 7 డేస్లోనే తీసి ఈ విధంగా మట్టి వేసి కలిపి చక్కగా మనము కుండీల్లో నింపుకొని మొక్కలు పెట్టుకోవచ్చండి. ఈ విధంగా రెడీ చేసిన మట్టికి మనం మళ్ళా ఎరువులు లాంటివి ఇవ్వాల్సిన పని లేదు. 6 నెలల వరకు దీంట్లో ఉండే
పోషకాలే మొక్కలకు సరిపోతాయండి.
మంచి ఫర్టైల్ సాయిల్ అని చెప్పవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నది ఎన్నో రకాలుగా ఫర్టిలైజర్ చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్స్లో వేసుకొని నేను పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా, గన్నేరు, మల్లె మొక్క, అలాంటి మొక్క మొదట్లో పెట్టేస్తాను. వీటిల్ని ఏ విధంగా పెట్టాలనేది కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా హోల్ ఉండాలి, అదేవిధంగా పైన కూడా మూత ఉండేటట్లు ఇలాంటిది కూడా ఉంటుంది యాక్చువల్గా, కానీ అది ఊడిపోవడం వల్ల ఆ డబ్బాకు లేదు, ఈ బాటిల్కి అయితే ఉంది.
ఇవి షీలర్ డబ్బాలండి, చాలా సంవత్సరాలుగా వాడుతున్నాను నేనైతే.
దాంట్లో ఎలా పెట్టుకోవాలి ఏమనేది కూడా మీకు షేర్ చేస్తాను. అలాంటి డబ్బాలే ఉండాలని ఏం లేదండి. కింది వైపు కూడా కొన్ని హోల్స్ కూడా చేసుకుంటే ఆ లిక్విడ్స్ అంతా వస్తూ ఉంటాయి కదా, మొక్కకు ఫర్టిలైజర్ అందుతూ ఉంటుంది. లిక్విడ్ ఫర్టిలైజర్ మళ్ళీ స్పెషల్గా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి డబ్బాలు లేని వాళ్ళు ఇలా 2 లీటర్స్ బాటిల్స్ కానీ 1 లీటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి మన ఇళ్ళల్లో ఎక్కువగా. మాజా బాటిల్ కావచ్చు, 7 అప్ ఏదైనా సరే వాటిని తీసుకొని బ్యాక్ సైడ్ ఇలా కట్ చేసుకోవాలండి. పూర్తిగా కట్ చేయకుండా కొద్దిగా అంటుకునేటట్టు ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంచుకుంటే మనకు చక్కగా మూత పెట్టడానికి అనువుగా ఉంటుంది. వాసన రాకుండా, పురుగులు లేకుండా, చూడ్డానికి ఎబ్బెట్టుగా లేకుండా టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళైనా సరే, బాల్కనీలో చిన్న గార్డెన్ పెట్టుకునే వాళ్ళకైనా చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కువ మనము టైం స్పెండ్ చేయాల్సిన పని లేదు. ఎప్పుడు వచ్చిన కిచెన్ వేస్ట్ని ఆ రోజుకి ఆ రోజే మొక్క మొదట్లో వేసేయచ్చు. కాకపోతే ఈ మొక్క మొదట్లో ఈ విధంగా అయితే బాటిల్ని పెట్టేసుకోవాలి, కదలకుండా అటు ఇటు. నేను ఇక్కడ మీకు చూపించడానికి ఒక చిన్న పార్ట్ అయితే చూపిస్తున్నాను. పెద్ద పెద్ద మొక్కలకు పెట్టుకున్నారంటే చక్కగా బాగా యూజ్ అవుతుందండి. మనం మళ్ళీ సపరేట్గా ఫర్టిలైజర్ ప్రతిరోజు ఇవ్వకుండా. ఫస్ట్ అయితే ముందుగా కొబ్బరి పీచేసాను. లేదా మీరు ఏదైనా ఒక చిన్న రాయి కానీ లేదా కొబ్బరి చిప్ప అయినా వేసేయచ్చు, చిన్న ముక్క. ఆ తర్వాత కిచెన్ waste వేసేసాను. ఆ తర్వాత పైన మట్టితో కప్పేసుకోవాలి. మట్టి లేదు మన దగ్గర, అప్పుడు ఏం చేయాలనుకుంటారా? న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిల్ని పెట్టేయచ్చండి. అవి కూడా కంపోస్ట్ అవుతాయి, అదేవిధంగా వాసన రాకుండా ఉంటుంది. మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఈ విధంగా వేసుకొని బాటిల్ని క్లోజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఏ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ని ఆ రోజు వేసేయచ్చు. నేను ఇంతకు ముందే కూడా ఈ ప్రాసెస్ అంతా మీకు షేర్ చేస్తున్నాను. పాత వీడియోలు మీరు చూస్తే అర్థమవుతుంది. ఇదే ప్రాసెస్ కాదండి, ఇంకా చాలా రకాలుగా కిచెన్ వేస్ట్ని డైరెక్ట్గా కూడా మొక్క మొదట్లో ఎలా వేయచ్చు, అదేవిధంగా బాటిల్ ఉంటే పాత బాటిల్, ఆ బాటిల్లో ఎలా కంపోస్ట్ చేసుకోవచ్చు, లేదా మొక్క మొదట్లో బాటిల్ పెడితే ఏ విధంగా మొక్కలు గ్రో అవుతాయి, వాటి వల్ల మనకు ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కూడా నేను షేర్ చేస్తున్నాను. మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాసన ఉండదు ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే. కిచెన్ waste వేసుకున్నాక ఖచ్చితంగా మట్టి కానీ పేపర్స్తో కానీ కవర్ చేసేయాలి. అదేవిధంగా మూత పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొద్దిగా అలాగే ఉంచి కట్ చేసాం కదా, పూర్తి తీసేసిన ఇబ్బంది ఏముండదు. కాకపోతే పక్కన పెట్టేయడము, మనం అలా వెతుక్కోవడం అదంతా ఉంటుంది. అందువల్ల మాత్రమే దానికి అంటుకునేటట్లు కట్ చేసాము. లేకపోతే సపరేట్ చేసినా పెట్టుకోవడం అయితే పెట్టుకోవచ్చు ఈజీగా. మనం మూత అనేది ఇలా మట్టి వేసి పొరలు పొరలుగా, అంటే కంపోస్ట్ వేస్తూనే మట్టితో కవర్ చేయాలి. పాడైన పండ్ల ముక్కలు, కూరగాయ ముక్కలు, ఆకుకూర ముక్కలు లేదా మనకు కిచెన్లో వచ్చే ఏదైనా సరే వండకుండా ఉండే పదార్థాలు, వండిన పదార్థాలు కాదండి, వండకుండా అంటే పచ్చివి ఏదైనా సరే ఈ విధంగా ఇలా బాటిల్స్లో నింపుకొని మనము మొక్కల్ని హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. పైసా ఖర్చు అనేది ఉండదు, బయట నుంచి ఏమి కొనాల్సిన పని లేదు. మనం పడేసే వస్తువులతోనే మనం మొక్కల్ని గ్రో చేసుకొని ఆరోగ్యమైన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పూలు కానీ తీసుకోవచ్చు. అందులోనూ పడేస్తున్నామనే బాధ ఉండదు. ఈ విధంగా మొక్కలకు వేయడం వల్ల ఏదైనా పాడయి పడేస్తే ఆ బాధ వేరేగా ఉంటుంది కదా, ఇంత డబ్బులు వేస్ట్ చేసామే అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చేసామనుకోండి, మొక్కలకి ఇస్తాము, మొక్కల నుంచి మనము హెల్దీ ఫుడ్ని కానీ హెల్దీ ఫ్లవర్స్ కానీ తీసుకోవచ్చు. హ్యాపీగా ఉంటుంది మనకు కూడా. అందులోనూ వర్క్ చేసే వాళ్ళకైనా సరే ఇది ఈజీగా ఉంటుందండి. ప్రతిరోజు వేరే ప్రాసెస్లో చేయాలంటే వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది. ఇది అయితే చాలా ఈజీగా ఉంటుంది. మొక్కలను పెంచడం కూడా ఈజీ అయిపోతుంది. సపరేట్గా వీటికి ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడో సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి మనం కౌడంగ్ లాంటిది ఇస్తే సరిపోతుంది. ఇంకా చాలా పద్ధతుల్లో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక్కడ మనము మొక్క మొదట్లో కిచెన్ వేస్ట్ను ఎలా పెట్టచ్చో కూడా నేను చూపిస్తాను. మన దగ్గర ఆకుకూరలు కానీ ఏదైనా కిచెన్ waste కానీ ఎండిపోయింది ఉంటే ఇలా పెట్టేసి పైన మట్టితో కప్పేయచ్చు. అదేవిధంగా తడితో ఉండే కిచెన్ waste అయితే మొక్క మొదలకు దూరంగా ఉండేటట్టు పెట్టుకోండి. ఇలా ఎండిపోయింది అయితే ఏమి ఇబ్బందులు ఉండవు మొక్కకు తగిలినా కూడా. ఇలా డైరెక్ట్గా కుండీలో వేసి మట్టితో కప్పేస్తే పురుగులు రావు, వాసన రాదు. చక్కగా మనకు కిచెన్ waste compost అయితే రెడీ అయిపోతుంది. మొక్కకు ఎరువుగా బాగా పనిచేస్తుంది, మొక్క బలంగా పెరగడానికి ఉపయోగపడుతుందండి. సపరేట్గా మనము కిచెన్ waste కంపోస్ట్ చేయాల్సిన పని లేదు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ నేను ఒక డబ్బా పెట్టేశాను కదా, పసుపు నాటాను ఈ కుండీలో. యాక్చువల్గా పసుపు వచ్చే లోపల చాలాసార్లు మనకు ఈ ఆకుకూరలు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ చూడండి, అటికి మాడాకు, అదేవిధంగా తోటకూర. దీనికోసం నేను స్పెషల్గా ఎలాంటి సీడ్స్ వేయలేదు, మనము వేసే కంపోస్ట్లోంచే అవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనము పశువుల ఎరువు ఉపయోగిస్తాం కదా, దాంట్లో ఉండే సీడ్స్ మనకు ఆకుకూరల రూపంలో ఇలా వస్తుంది. పసుపు పెరిగే లోపల చాలాసార్లు మనం ఆకుకూర తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ డబ్బాలో అయితే నేను కిచెన్ waste వేస్తూ ఉంటాను. వేసిన తర్వాత ఇలా వాటర్ ఇస్తూ ఉంటే మనము డైలీ ఈ కుండీలో ఉండే మొక్కలకు ఆ ఫర్టిలైజర్ అనేది డైరెక్ట్గా వేరుకే అందుతుంది. ఎందుకంటే వాటర్ దాంట్లో వేసామంటే లోపల మట్టికంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది ఆ లిక్విడ్ అంతా, దానివల్ల బలంగా పెరుగుతుందండి. ఇక్కడ చూడండి ఎంత బలంగా ఉందో నల్ల పసుపు. ఆ మొదలు చూడండి ఇప్పుడే వచ్చింది, నేను పెట్టి
ఒక 10 డేస్ అలా అయ్యి ఉంటుంది.
ఎంత హెల్దీగా ఉందో. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి మనము చక్కగా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ అయితే చేసుకోవచ్చు.
కుండీల్లో ఇలా డబ్బా లోపలికి అంటే మట్టి లోపల పెట్టేటప్పుడు ఈ డబ్బాకి హోల్స్ వేసి పెట్టుకోవాలండి. కనీసము హాఫ్ అవర్ కన్నా వేసి పెట్టుకుంటే మనం వేసిన కిచెన్ వేస్ట్లోంచి వచ్చే లిక్విడ్, అదే విధంగా వాటరింగ్ చేస్తాం కదా, ఆ వాటర్తో కలిసి ఆ మొక్క వేర్లకంతా చక్కగా పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.